2025వ సంవత్సరంలో సెప్టెంబర్ 8 నుంచి 21 వరకు మహాలయ పక్షం. ఈ మహాలయ పక్షం మన పితృదేవతలను ప్రసన్నం చేసుకునేటువంటి అద్భుత అవకాశం. మన వంశంలో ఎవరైనా సరే, ఎన్ని తరాల వారైనా సరే, వారు ఏ తిథినైతే గతించారో ఆ తిథి రోజున వారికి తర్పణం కానీ, హోమం కానీ, వారి పేరు మీద అన్నదానం కానీ చేయించమని చెబుతుంటారు మన పెద్దలు. మరి ఆ అవకాశాన్ని ఎందుకు విడిచిపెట్టాలి? ఇప్పుడున్నటువంటి ఈ మహాలయ పక్షంలో ప్రత్యేకంగా ద్వాదశి రోజున వేద పండితులకు, వేద విద్యార్థులకు, బ్రాహ్మణులకు, అలాగే కొంతమంది సాధువులకు అన్నదానం, వస్త్రదానం, దక్షిణ సమర్పణ జరుగుతోంది నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారి ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనాలంటే స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. అలాగే ఈ పక్షం రోజుల్లో ఎంతో అద్భుతంగా, వైభవంగా తిలా హోమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతో మంది భక్తులు ఇప్పటికే వారి పేరు, గోత్రం నమోదు చేయించుకున్నారు. మీరు కూడా మీ పెద్దల పేరు మీద ఇలా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే స్క్రీన్పై కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. లేదంటే మీరు డైరెక్ట్గా వెబ్సైట్ ద్వారా కూడా మీ దక్షిణని సమర్పించవచ్చు. nityagni.com వెబ్సైట్లో మీకు ఒక గూగుల్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫామ్లో మీ పూర్వీకుల పేర్లు, మీ వంశస్థులు ఎవరైతే గతించారో వారి పేర్లు నమోదు చేసి కర్తగా మీరు ఉండి మీ పేరు గోత్రంతో ఈ కార్యక్రమాన్ని మీరు జరిపించవచ్చు. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి.